Kadapa జిల్లా కొండాపురం మండలం తిరుమలాయపల్లె గ్రామ నివాసి అయినటువంటి బండారు జయలక్ష్మి అలియాస్ మైలా జయలక్ష్మిని 17 సంవత్సరముల క్రితం ఆమె తల్లిదండ్రులు మైలవరం మండలము గంగుల నారాయణపల్లె గ్రామ నివాసి అయినటువంటి నారాయణ కొడుకు కుమారుడు మైలా శ్రీనివాసులకిచ్చి వివాహం చేయడం జరిగింది. వివాహమైన 5 సంవత్సరముల తర్వాత ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో గొడవలు తరచూ జరుగుతుండటంతో పెద్ద మనుషుల సమక్షంలో వాళ్ళిద్దరూ మాట్లాడుకొని విడిపోవడం జరిగింది. విడిపోయే సమయంలో మైలా శ్రీనివాసులకు తనకున్నటువంటి 2 ఎకరాల 11 సెంట్ల వ్యవసాయ భూమిని జయలక్ష్మికి భరణంగా ఆమెకిచ్చిన కట్నము తిరిగి ఇవ్వలేని పరిస్థితి ఉన్నందుకును ఆర్థిక ఇబ్బందుల వలన తిరిగి ఇవ్వలేకపోవడం వలన ఆమె ఇచ్చినటువంటి కట్నం ఏదైతే ఉందో, బంగారు ఏదైతే అమ్ముకున్నాడో మైలా శ్రీనివాసులు, ఆ బంగారు కట్నానికి గాను ఆమెకు నష్టపరిహారంగా భరణం కింద మొత్తానికి టోటల్గా తన దగ్గర డబ్బులు లేవని విలువ లేనటువంటి 2 ఎకరాల 11 సెంట్ల వ్యవసాయ భూమిని సర్వే నెంబర్ 1241లో ఆమెకు రిజిస్టర్ చేసి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఎవరంతకు వాళ్ళు బతుకుతూ ఉన్నారు. మైలా శ్రీనివాసులు ఈరోజు మళ్ళీ వివాహం చేసుకొని పిల్లల్ని కూడా కనడం జరిగింది. అయితే దాదాపు 10 సంవత్సరంలో అవుతుంది ఇప్పటికి వాళ్ళిద్దరు విడిపోయి. ఇప్పుడు ఆ భూమికి రేట్ వచ్చిందని చెప్పేసి ఎలాగైనా భూమిని జయలక్ష్మి నుండి కబ్జా చేయాలని చెప్పేసి ఆమె మాజీ భర్త మైలా శ్రీనివాసులు తరచూ ఆమెను మానసికంగా వేధించడం, భూమి ఇవ్వమని పెద్ద మనుషులను పంపించడం, బంధువుల ద్వారా పంపించడం, ఆమె ఎక్కడికైనా బయటికి వెళ్తే పని నిమిత్తము ఆమె వెంటబడ్డము, ఆమెను అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. చివరికి ఏమవుతుంది అంటే ఆ భూమి కోసం ఆమెను చంపాలనే స్థితికి మైలా శ్రీనివాసులు రావడం జరిగింది. ఈ విషయాన్ని గతంలో Kadapa జిల్లా sp గారికి స్పందనలో ఇవ్వడం జరిగింది. sp గారు కొండాపురం సిఐ గారికి ఎండార్స్ చేస్తే కొండాపురం సిఐ గారు మైలా శ్రీనివాసులను పిలిచి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఆమె జోలికి కానీ ఆమె భూమి జోలికి కానీ వెళ్ళనని చెప్పడం జరిగింది. అయితే ఈ భూమి సంగతి ఏదైతే ఉందో దీనిని తేల్చుకోవాలని చెప్పేసి మైలా జయలక్ష్మి ఎంఆర్ఓ ఆఫీసులో తన పేరు మీద ఉన్నటువంటి అడంగళ్ళు, 1B పాస్బుక్లు ఇవన్నీ కూడా ఇప్పుడు ఎందుకు లేకుండా పోయినాయి, ఎవరు మార్చినారు అని చెప్పేసి ఆమె ఎంఆర్ఓ ఆఫీసులో ఒక అర్జీ పెడితే, జిల్లా కలెక్టర్కు స్పందనలో అర్జీ పెడితే ఆ అర్జీ ఎంఆర్ఓ గారికి ఎండార్స్ అవుతే ఎంఆర్ఓ గారు భూమి ఉన్నటువంటి విలేజ్ చిన్న కొమెర్ల, ఆ కొమెర్లకు విఆర్ఓను సర్వేను పంపించి ఎంక్వైరీ చేయించి సర్వే చేయించి భూమి మీద ఎవరున్నారు అనేది కనుక్కుంటే మహిళా జయలక్ష్మి భూమిలో సాగులో ఉంది అని చెప్పేసి తెలుసుకొని విచారణ జరిపి ఒక ఎండార్స్మెంట్ విచారణ రిపోర్టును ఒక ఎండార్స్మెంట్ ఆర్డీఓ గారికి పంపడం జరిగింది. ఆ కాపీని జయలక్ష్మికి ఇవ్వడం జరిగింది. పొజిషన్లో జయలక్ష్మి ఉంది అని చెప్పేసి ఎంఆర్ఓ గారు సర్టిఫికేట్ ఇచ్చారు ఎంక్వైరీ చేసి. అయినా కూడా ఇవన్నీ కూడా కాదని చెప్పేసి సిఐ దగ్గరేమో, కొండాపురం సిఐ దగ్గరేమో నేను భూమి జోలికి పోను, జయలక్ష్మి జోలికి పోను అని చెప్పినటువంటి ఆమె మాజీ భర్త 2 రోజుల 3 రోజుల క్రితం ఆమె భూమి మీదకి పోయి దౌర్జన్యంగా భూమి దున్నుతూ ఉంటే ఆమె అడ్డుపోతే ఆమె మీద దాడి చేయడం జరిగింది. ఆ సంఘటన మీద thalapanchipatnam police స్టేషన్ భూమి ఎక్కడైతే ఉందో ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో పోయి జయలక్ష్మి ఒక కంప్లైంట్ ఇచ్చింది thalapanchipatnam police స్టేషన్లో. సార్, నా దౌర్జన్యంగా నా భూమిలోకి వచ్చి ఇట్లా నా మాజీ భర్త భూమిని కబ్జా చేయాలనే ఉద్దేశంతో దున్నుతా ఉన్నాడు అని చెప్తే, నువ్వు ఎవరు చేస్తున్నారో నీ భూమిని అంటే, నేను గుత్తకిచ్చుకున్నాను సార్, ఆ గుత్త మీద బతుకుతున్నా నేను అంటే, గుత్త ఎవరికైతే జయలక్ష్మి ఇస్తుందో ఆ గుత్తకిచ్చినటువంటి అతన్ని పిలిపించి నీ మీద క్రిమినల్ కేసులు పెడతాను, నీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తానని చెప్పేసి ఎస్ఐ పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని జయలక్ష్మి ఎవరికైతే గుత్తకిచ్చిందో ఆ గుత్తకిచ్చిన వ్యక్తిని బెదిరించి గుత్త వేసుకోకుండా భూమిని దున్నుకోకుండా చేసి పంపించినాడు. నువ్వు ఒక్కదానివే వెళ్ళు, గుత్తకివ్వకుండా నువ్వు ఒక్కదాని వెళ్ళు భూమి సాగు చేసుకోవడానికి అని చెప్పి ఎస్ఐ గారు మాట్లాడుతున్నారు. నిజంగా నేను అడుగుతా ఉన్నా ఎస్ఐ గారిని, thalapanchipatnam police స్టేషన్ ఎస్ఐ గారిని అడుగుతా ఉన్నా, మీకేమి ఇంట్రెస్ట్ దీంట్లో? జయలక్ష్మి భర్త 10 సంవత్సరాలు అయింది విడిపోయి, లీగల్గా ఎన్ని సంవత్సరాలు దూరం ఉంటే భర్త కాడు అనేది మీకు చట్టం తెలుసా అని అడుగుతా ఉన్నా నేను. ఈరోజు ఆమెను వదిలేసి ఆమెకు నష్టపరిహారంగా భరణం కింద, ఆమె కట్నం కింద, ఆమె ఇచ్చినటువంటి కట్నం కింద ఆ భూమిని రాసిచ్చినాడు. ఆ భూమి ఆమె సాగు చేసుకుంటుంది. 10 సంవత్సరాల తర్వాత ఈరోజు ఎస్ఐ గారి అండతో మహిళా శ్రీనివాసులు దౌర్జన్యంగా ఆ భూమిలో దిగి అతను, అతని భార్య, అతని బామర్దలు అందరు కలిసి ఈరోజు భూమి దున్నుతా ఉంటే జయలక్ష్మి అడ్డుపోతే జయలక్ష్మి మీద దాడి చేసినారు అంటే ఇదంతా ఆ thalapanchipatnam police స్టేషన్ ఎస్ఐ గారి చొరవతోనే జరిగింది అని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా సంఘంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఆ విషయాన్ని ఈరోజు Kadapa జిల్లా sp గారికి స్పందనలో గ్రీవెన్స్ ఇవ్వడానికి వచ్చాము, అర్జీ ఇచ్చాము. అడిషనల్ sp గారు ఉన్నారు. అడిషనల్ sp గారు జమ్మలమడుగు సిఐకి రాసిచ్చారు. మేము అడుగుతా ఉన్నాము మహిళా సంఘంగా, సివిల్ మ్యాటర్లో పోలీసుల అత్యుత్సాహం ఎందుకు అని నేను అడుగుతా ఉన్నా. ఒక పక్క ఎంఆర్ఓ ఎండార్స్మెంటు, ఒక పక్క మహిళా జయలక్ష్మికి తన మాజీ భర్త చేయించినటువంటి రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు, అడంగళ్ళు, పాస్బుక్లు అన్నీ చూపిస్తే ఇట్లాంటివి 100 బుట్టియొచ్చు అని చెప్తాడు ఎస్ఐ గారు. అట్లాంటివి 100 బుట్టించుకొనే మీరు జాబ్ తెచ్చుకున్నారా ఎస్ఐ గారు అని నేను అడుగుతా ఉన్నా. మీకు అట్లాంటివి పుట్టించడం అలవాటేమో కానీ ఒక సాధారణ మహిళ, గ్రామంలో నివసిస్తున్నటువంటి మహిళ, ఎటువంటి అండ ఆసరా లేనటువంటి ఒంటరి మహిళ అవన్నీ పుట్టించుకుంటుంది అని చెప్పేసి మీరు ఎట్లా మాట్లాడతారో అని చెప్తున్నాను. మహిళా శ్రీనివాసులతో మీరు ఎంత కమ్ముడు పోయి ఆ మాట మాట్లాడారని నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు మహిళల హక్కులను హరిస్తూ ఉంటే, మహిళల మీద దాడులు జరుగుతూ ఉంటే, మహిళల మీద వివక్షత కొనసాగుతుంటే వాటిని అరికట్టాల్సినటువంటి పోలీస్ అధికారులు నిందితులకు కొమ్ము కాసుకుంటా ఎవరైతే మహిళలను వేధిస్తున్నారో వేధించే వారికి మీరు అండగా నిలబడుతూ ఈరోజు జయలక్ష్మికి అన్యాయం చేయాలని చూస్తే ఖచ్చితంగా మీ మీద చట్ట ప్రకారంగా మీ మీద కేసు వేయాల్సి వస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీకు చేతైతే మహిళలకు న్యాయం చేయండి, మీకు చేత కాకపోతే కామ్గా ఉండండి. కానీ అవతల వాళ్లకు ఆ చొరవ చూపిస్తూ అవతల వాళ్ళతో మీరు లాలూచీలు పడి బాధిత మహిళలకు అన్యాయం చేస్తూ ఉంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక చూస్తూ ఊరుకోదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను అడుగుతా ఉన్నా మహిళా శ్రీనివాసులు కూడా 10 సంవత్సరాల నుంచి జయలక్ష్మి భూమి సాగులో చేసుకుంటుంది, అప్పుడంతా లేని ఈరోజు భూమి మీదకి ఎందుకు రావాల్సి వచ్చింది? ఈరోజు ఎస్ఐ గారు చెప్తా ఉన్నారు భార్యాభర్తలది అని. మీరు చూసారా వాళ్ళు భార్యాభర్తలుగా ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారు అనేది మీరు చెప్పారా? భార్యాభర్తల సమస్య అని చెప్తున్నారు. భార్యను వదిలేసి ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం పెళ్లి చేసుకొని ఈరోజు పిల్లల్ని పుట్టించుకున్న వ్యక్తి మాజీ భార్యను పట్టుకొని భార్యాభర్తల సమస్య అని మీరు ఎట్లా చెప్తారు ఎస్ఐ గారు అని నేను అడుగుతా ఉన్నాను. ఆల్రెడీ ఈ ఇష్యూ మీద లోకాయుక్తల మేము కేసు వేయడం జరిగింది. ఈ నెల 23వ తేదీ వాయిదా ఉంది. అది ఇన్ని పెట్టుకొని మీరు మహిళా శ్రీనివాసులకి ఎవరో రాజకీయ నాయకులు చెప్పారని చెప్పేసి మీరు సపోర్ట్ చేస్తారా? ఎటువంటి ప్రలోభాలకు లొంగి మీరు సపోర్ట్ చేస్తా ఉన్నారు? ఈరోజు అతను చెప్తా ఉన్నాడు శ్రీనివాసులు ఎందుకు భూమిలోకి దిగినావంటే నాకు ఎస్ఐ చెప్పినారు అని. అంటే మీరు ఇచ్చిన ధైర్యమా ఇది? ఖచ్చితంగా ఎస్ఐ గారి మీద కూడా ప్రైవేట్ కంప్లైంట్ వేస్తాము.
విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఎవరైతే మహిళలకు అన్యాయం చేయాలని చూస్తారో, ఎవరైతే మహిళల హక్కులను కాలరాయాలని చూస్తారో వాళ్ళను మాత్రం ఏ స్థాయిలో ఉన్నా కూడా విడిచిపెట్టే ప్రసక్తి అయితే లేదని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక తరపున తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మహిళా శ్రీనివాసులకు కానీ, మహిళా శ్రీనివాసులు వెనకాల ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కూడా చెప్తా ఉన్నాం, ఇది భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి ఒక భర్తకు ఒక మాజీ భార్యకు ఉన్నటువంటి సమస్య ఇది. ఆ సమస్యలోకి దూరి ఈరోజు రిజిస్టర్ హోల్డర్ ఆమె జయలక్ష్మి రోజు రిజిస్టర్ హోల్డరు, ఆమెకు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంది. ఆమె భూమిలోకి ఎవడో ఈరోజు థర్డ్ పర్సన్ వచ్చేసి దౌర్జన్యంగా దున్నుతా ఉంటే ఆమె చూస్తూ ఊరుకుంటుంది. అడ్డుపోతే ఆమె మీద దాడి చేస్తారా? ఇదంతా thalapanchipatnam police స్టేషన్ ఎస్ఐ గారు చేసినది కాదా? ఈరోజు శ్రీనివాసులు అంత రెచ్చిపోవడానికి కారణము మీరిచ్చిన చలవనే, మీరిచ్చిన సపోర్టే. రేపొద్దున అతను ఆ సేను విషయంలో, ఆ భూమి విషయంలో జయలక్ష్మిని ఏదైనా చెయ్యరానిది చేస్తే దానికి కూడా ఎస్ఐ గారే బాధ్యతలు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆల్రెడీ చెప్తా ఉన్నాడు, ఆ భూమి రాకపోతే దానిని చంపుతా వదిలిపెట్టాను అని. ఆ స్థాయికి మహిళా శ్రీనివాసులు దిగినా ఈ క్రైమ్ను ఫస్ట్లోనే మీరు కంట్రోల్ చేయలేక సపోర్ట్ చేసినారు కాబట్టి న్యాయస్థానంలో మీ మీద పోరాడతాము, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. లోకాయుక్త దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకెళ్తాం. గౌరవ న్యాయమూర్తులు గారు కూడా దీనిని పరిశీలించి ఏ విధంగా న్యాయం చేయాలో వాళ్ళు చేస్తారు. అంతవరకు భూమి మీదకి మహిళా శ్రీనివాసులు పోకుండా చూడాల్సినటువంటి బాధ్యత కూడా తలమంచిపట్నం ఎస్ఐ గారిదే. నిజంగా మీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే శ్రీనివాసులను అడగాల, నీ దగ్గర ఏం డాక్యుమెంట్ ఉంది అని. ఒక పక్క ఎంఆర్ఓలు అడిగితే అతని దగ్గర ఏమి డాక్యుమెంట్ లేదు. మీరు అప్పుడు ఏం చేయాలో, ఒక సమస్య మీ దృష్టికి వచ్చినప్పుడు సంబంధిత అధికారులకు మీరు ఎండార్స్మెంట్ పెట్టాలి, ఒక లెటర్ పెట్టాలి. ఈ భూమి ఎవరిది, వీళ్ళు వచ్చినారు మా స్టేషన్కు కంప్లైంట్ ఫిర్యాదు చేయడానికి, అసలు వాస్తవంగా ఈ భూమి ఏమి ఎవరిది ఏమి అని చెప్పి మీరు ఎంఆర్ఓలను అడగాలి. అడిగి అప్పుడు తీసుకోవాలా. చిన్న సమస్యని ఈరోజు పెంచి దానిని మహావృక్షం చేయాలని చెప్పేసి ఎస్ఐ గారు చేశారు. ఖచ్చితంగా ఎస్ఐ గారి మీద ప్రైవేట్ కంప్లైంట్ వేసి న్యాయస్థానంలో పోరాడే వరకు, నా జయలక్ష్మికి న్యాయం జరిగే వరకు మహిళా ఐక్యవేదిక అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నా పేరు Patnam Rajeswari, SC ST BC minority Mahila Aikya Vedika వ్యవస్థాపక అధ్యక్షురాలు.